హలో అండి, నేను ఒక quick, easy and tasty recipe try చేశాను. అది మీతో షేర్ చేసుకుందామని ఇలా వచ్చేసాను. అదేంటి అంటే ఇడ్లీ పిండితో నేను గుంట పొంగనాలు చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని కాస్త హెల్తీగా చేయాలని అనుకున్నాను. అందుకే దీంట్లో కొద్దిగానే, కొద్ది క్వాంటిటీలోనే తీసుకోవాలన్నమాట ఇడ్లీ పిండి. అండ్ దీనికి నేను ఉప్మా రవ్వ, కొద్దిగా జీలకర్ర, దీంతోపాటు క్యారెట్ తురుము, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని మీకు ఇడ్లీ బ్యాటర్కి అండ్ దోశ బ్యాటర్కి మీడియం కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు స్పైసీనెస్ కోసం. నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేశాను. ఇంకా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. దీన్ని నేను నాకు గుంట పొంగనాలకి ఆయిల్కి బదులు గీ అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసిన తర్వాత ఇడ్లీ బ్యాటర్ని దాంట్లో ఫిల్ చేసేసుకుందాము. వీటిని నేను ఫ్రై చేయట్లేదండి, స్టీమ్ చేస్తున్నాను. స్టీమ్ చేయడానికి నేను ముందుగానే స్టవ్ పైన గిన్నె పెట్టి దాంట్లో వాటర్ పెట్టి హీట్ చేశాను. అలా హీట్ అవుతున్న వాటర్ పైన ఈ గుంట పొంగనాల పాత్ర పెట్టేసి లిడ్ పెట్టేసేసుకుందాము. దీన్ని మనం ఇడ్లీ ఎంత టైం పడుతుందో స్టీమ్ చేయడానికి అంత టైం సరిపోతుంది. చూసారు కదా, బాగా కుక్ అయిపోయాయి. అరోమా మాత్రం చాలా బాగుంది. కరివేపాకు యాడ్ చేసాం కాబట్టి ఈ కరివేపాకు చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను ఈ చిన్న చిన్న ఇడ్లీలని పప్పుచారుతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు దోశ అంటే ఇడ్లీలు మీరు ఎలా చేసుకొని తింటారు, దోశలో కానీ ఇడ్లీలో కానీ పల్లి చట్నీ, టమాటో చట్నీ, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకున్నట్టే వీటిని కూడా వాటితో కూడా చేసుకొని తినొచ్చు. ఇంకా పిల్లలైతే క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర తినమంటే పక్కన పెట్టేస్తారు, వాటిని తినడానికి ఇష్టపడరు. ఇలా ట్రై చేసామనుకో వాళ్ళు తింటారు, హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకా మా వాడి రివ్యూ ఎలా ఉందో చూద్దాము. టేస్ట్ చేస్తున్నాడు. ఓకే, చాలా బాగుందంట. మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఒక like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి. ఉంటాను.